నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. స్త్రీలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయని ఏలూరు జిల్లా డీసీహెచ్ఓ డాక్టర్ పాల్ సతీష్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమం స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో శనివారం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నారాయణరావు ఆధ్వర్యంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు కొండ్రు దేవ, గుమ్మిశెట్టి భారతి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు స్త్రీలకు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు.
ఇక్కడ ఎవరన్నా వేరే వాళ్ళు పెట్టండి.
అలాగే ఎక్స్రే డాక్టర్ గారు కూడా లేరండి. 3 నెలలు సార్ మానేసి.
ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారండి. ఆ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ ఎవరు ఇక్కడికి
అంటే 2 సార్లు వేసాము పక్క నుంచి, భీమడోలు నుంచి, అదేవిధంగా దెందులూరు నుంచి కూడా. అంటే
ప్రాణాలు చలకన పడుతున్నారు, చిన్నగా కిరాయి ఉంటున్నారు.
అదేలేండి, అంబులెన్స్ ఒకటి, అంబులెన్స్ కి ఒకసారి ఎంపీ గారికి ఫండ్స్ కోసం రాసినట్టున్నాం కదా,
చాలా చిరాకు ఉంది సార్ మంచిగా.
రాశాం సార్, రాశాం
సిఎస్ఆర్ ఫండ్స్ కి, సిఎస్ఆర్ ఫండ్స్ అంబులెన్స్ కి సిఎస్ఆర్ ఫండ్స్ ప్రొవైడ్ చేస్తామన్నారుగా.
చేస్తా ఉన్నారు సార్.
నిన్ననే ఏలూరు ఇన్స్ట్రుమెంట్స్ ఏమైనా కావాలా, లేకపోతే మెటీరియల్ కావాలా? అదే దీనికి నాకు ఇండియన్ చూపించండి, చూపించండి.
చెప్తే ఇండియన్ పెడతాను.
ఎమ్మెల్యేలు తర్వాత ఏఎన్ఎంలు అదే చేయించండి.
ఆన్లైన్ నుంచి ఎంఎన్హెచ్పిలో కౌన్సిలింగ్ ఇవ్వాలి.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ నమస్కారం. అదేవిధంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా హాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్లకు కానీ నర్సెస్ కి వీరందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు తర్వాత మన దేశంలో, అదేవిధంగా మన రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో, గ్రామాల్లో వైద్యం అందరికీ అందాలనే దృఢ సంకల్పంతో స్వస్థ నారి సశక్తి పరివారం అని చెప్పేసి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందికి కానీ, అదేవిధంగా నాయకులందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమం ఇంకా మరింత విజయవంతంగా కొనసాగాలని చెప్పేసి, ఈ హాస్పిటల్ ఎవరికైతే మహిళలకి వైద్యం అందరికీ కూడా పరిపూర్ణంగా చేరాలని చెప్పేసి, ఏదైతే ఈ కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి, ఈ కార్యక్రమం మరింత విజయం అవ్వాలని చెప్పేసి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా.
రెవెన్యూ డిపార్ట్మెంట్ లో విశేషమైన సేవలందించిన కీర్తిశేషులు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ 24వ వర్ధంతి వేడుకలు ఏలూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. AP revenue service association AP JAC Amaravati ఆధ్వర్యంలో ఈ రోజు రెవెన్యూ భవనం వద్ద తోట సుధాకర్ ప్రసాద్ గ్రామ ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. అనంతరం రెవెన్యూ భవనంలో సుధాకర్ ప్రసాద్ చేసిన పోరాటాలు, సేవలు గురించి పుస్తక ఆవిష్కరణ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కీర్తిశేషులు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి రెవెన్యూ ఉద్యోగి నిబద్ధతతో ఆయన అడుగుజాడల్లో నడిచి మంచి సేవలు అందించాలని విజ్ఞప్తి చేశారు.
జగన్మోహన్ గారు, అదేవిధంగా టివి కృష్ణారావు గారు, రాష్ట్ర అధ్యక్షులు బసవరాజు గారు మరియు కామ్రేడ్ బాబా సుధాకర్ ప్రసాద్ గారి సతీమణి శ్రీమతి కామ్రేడ్ రమాశ్రీ సుధాకర్ రావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
చూపించండి చూపించండి.
మా యొక్క నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ గారి 24వ వర్ధంతి సందర్భంగా ఏలూరులో ఏర్పాటు చేసినటువంటి కాంస్య విగ్రహావిష్కరణకి శ్రీమతి కామాక్షి తోట సుధాకర్ ప్రసాద్ గారు, అదేవిధంగా మా పూర్వ నాయకులైనటువంటి పివి కృష్ణారావు గారు, వివి జగన్మోహన్ రావు గారు తదితరుల సమక్షంలో ఈ యొక్క విగ్రహావిష్కరణ, అదేవిధంగా వారికి ఘనమైనటువంటి నివాళులర్పించేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఏలూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా రెవెన్యూ అసోసియేషన్ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి తోట సుధాకర్ ప్రసాద్ గారు లాంటి ఒక మహానాయకుడు, వారు కేవలం ఉద్యోగుల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ ఆ హక్కుల సాధన కోసమే అసూలు బాసినటువంటి ఒక గొప్ప మహానాయకుడిని తిరిగి మేము పొందలేకపోయినప్పటికీ ఆయన ఆశయాలు కొనసాగించేందుకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ ఉద్యోగులందరం కూడా పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ ఉద్యోగుల
అధికారంలోకి వచ్చింది, మా సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇవాళ ఎక్కడ నలుగురు ఉద్యోగులు చేరినప్పుడు కూడా మనం కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి నెరవేర్చట్లేదని చెప్పేసి ఆవేదన గురవుతున్న పరిస్థితి. గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల చిన్నచూపు చూసింది, రివర్స్ పిఆర్సీ ఇచ్చింది. అలాగే ఇవాళ ఉద్యోగులు రావాల్సినటువంటి బకాయిలని దాచుకున్న డబ్బులు కూడా దోచుకున్నారు అనే ఉద్దేశంతోనే ఇవాళ సుమారు 24-25 వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారనే ఆక్రోశంతో, కోపంతో ఇవాళ ఉద్యోగులంతా, అన్ని వర్గాల ఉద్యోగులు, పెన్షన్ అంతా కలిపి కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నప్పుడు కూడా ఇదే ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇవాళ ఉద్యోగులు ఎవరో గొంతమ్మ కోరికలు కోరట్ల. ఎన్నికల ముందు ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వ కూటమి నాయకులు, ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు కోరుకున్నటువంటి పిఆర్సీ ఇస్తామని చెప్పి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభులో వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అభిషేక సేవలో భాగంగా ఈ రోజు ఆలయ ముఖమండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయంకు విచ్చేసిన భక్తులు భవానీ దీక్షాదారులు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో దసరా పండుగ సందర్భంగా దేవీ నవరాత్రులు తడికలపూడి బస్టాండ్ వద్ద ప్రగతి ఫ్రెండ్ సర్కిల్ యూత్ వారు ఏర్పాటు చేసిన కనకదుర్గమ్మ అమ్మవారికి ఈ రోజు అన్ని రకముల కూరగాయలతో అలంకరణ చేశారు. అలంకరణ అనంతరం అమ్మవారికి ధూప నైవేద్యాలతో పూజలు చేయడం జరిగింది. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు ప్రగతి ఫ్రెండ్ సర్కిల్ యూత్ వారు భక్తులకు అందజేయడం జరిగింది. ఎంతో ఘనంగా దసరా మహోత్సవాలు తడికలపూడి గ్రామంలో రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
బాలకమావాహయామి స్థాపయామి పూజయామి. వాస్తోస్పదే ప్రదయాని హస్తాన్ స్వాదేశో అనమేవో భువానః యత్వేమహే ప్రతితన్నాజుహస్త జన్మేతత్పుపదేశం చతుష్పే. వాస్తవృషిం లోకబాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఇంద్రం వా విశ్వతః హవామహే గణేభ్యః అస్మాకమస్తు కేవలః. ప్రాగ్భాగే ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం. ఆగ్నేయ దిగ్భాగే అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి.
ఏలూరు నగరంలో అర్హర సౌకర్యాలు, వైద్య పరికరాల కొరతతో ఇబ్బంది పడుతున్న ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ సర్వతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద గేల్ ఇండియా ద్వారా ₹1 కోటి విలువైన వైద్య పరికరాలు సమకూరాయి. ఎంపీ చేతుల మీదుగా ప్రారంభించడం ద్వారా వైద్య పరికరాలు రోగులకు అందుబాటులోకి వచ్చాయి. సిఎస్ఆర్ కింద నిధులు కేటాయించి వైద్య పరికరాలు ఏర్పాటు చేయాల్సిందిగా గేల్ ఇండియాను ఎంపీ కోరడంతో సానుకూలంగా స్పందించిన ఆ సంస్థ నిధులు కేటాయించింది. ఈ సందర్భంగా పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ప్రధానమని, వారికి సరైన సౌకర్యాలతో ఉన్నత ప్రమాణాలతో కూడిన వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా తమపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, జిల్లా collector Vetriselvi, GAIL India GM Narayana పాల్గొన్నారు.
I would request our
ఎక్కడెక్కడ డాక్టర్స్ తక్కువ ఉన్నారో అందరినీ ఫిల్ఫిల్ చేయడానికి గవర్నమెంట్ కూడా ముందుకెళ్తుంది. వచ్చే రోజుల్లో ఫిల్ఫిల్ అవుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా పేషెంట్ వస్తే ఆ పేషెంట్ వచ్చినప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళే వరకు చాలా జాగ్రత్తగా చూసుకొని పంపించాలనేదే మా ఇంటెన్షన్. ఆ ఇంటెన్షన్ డాక్టర్స్ అందరు కూడా ఫిల్ఫిల్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే డాక్టర్స్ అనేటోళ్ళు దేవుళ్ళు. ఎంత ఇంపార్టెంట్ అంటే ఇక్కడ డబ్బులు ఉండకపోవచ్చు, కానీ గురించి కొంచెం వరకు స్టడీ చేస్తే మంచి మంచి డాక్టర్స్ ఇక్కడ ఏలూరు హాస్పిటల్లో పనిచేసేటోళ్ళు. ఇక్కడ ఇప్పుడు ఉండే హాస్పిటల్ సిబ్బంది ఎవరెవరు ఉన్నారో మేము కోరుకుండేది ఏంటి, ఇవాళ ఈ కోటి రూపాయలు ఎక్విప్మెంట్ తీసుకొని రావడానికి నా బాధ్యత నేను చేస్తున్నా.
ఎమ్మెల్యే గారు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, కలెక్టర్ గారు చేయాల్సిన బాధ్యత కలెక్టర్ గారు చేస్తున్నారు.
సో ఈ రోజు మంచి రోజు. మన హానరబుల్ సీఎం గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, స్వర్ణాంధ్ర అచీవ్ అవ్వాలంటే the only way to achieve Swarnandhra is PPP P4 అని. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒకటే సరిపోదు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్ మన కన్విన్స్ చేసిన మన హానరబుల్ ఎంపీ గారికి అన్ని క్రెడిట్స్ మనం ఇవ్వాలి. Thank you very much sir. So ఇప్పుడు మనకు this is the classic example for political governance. అందరూ కలిసి ఒకే ప్లాట్ఫామ్ లో ఉన్నాం కాబట్టి ఇది సాధ్యం అని చెప్పడానికి. సో మనకి ఇవాళ 1 crore worth of items వచ్చి ఉన్నాయి. ఏదో ఒకటి ర్యాండమ్ గా అది వాడడానికి మనుషులు లేకుండా అలాంటి ఐటమ్స్ చెప్పినట్టు మనం కూడా చాలా మీటింగ్ లో మన ఎంపీ గారు కూడా హెచ్డిఎస్ మీటింగ్ చెప్తున్నాను. ఇవన్నీ మీరు అడిగిన మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా ఖచ్చితంగా హాస్పిటల్ వాళ్ళు పనిచేసి చూపిస్తారని కూడా నేను ప్రామిస్ ఇస్తాను. Thank you very much.
మంచి ఏదైతే ఉందో హాస్పిటల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి అన్ని కూడా గెయిల్ ఇండియా వారిని ఒప్పించి మరి కోటి రూపాయలు ఎక్విప్మెంట్ మన హాస్పిటల్కి ఇప్పించినారంటే ఏలూరు ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్లో అప్పుడు వచ్చినప్పుడు పుట్టా మహేష్ యాదవ్ గారు ఎక్కడో ఉంటారు, అక్కడ నుంచి ఏలూరులో ఉంటారా లేదని అడిగితే ఈయన కూడా ప్రతి మీటింగ్ లో కూడా మా ఎంపీ గారు చెప్పేవారు, నేను ఎక్కడో వచ్చానని మీరు అంటున్నారు, నాన్ లోకల్ అనేది అనుకోవద్దు, లోకల్ గా ఉంటానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నా, ఏ పేషెంట్ కూడా నాకు ఇది అందలేదు అని చెప్పేటట్టుగా కాకుండా మీరందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండల పరిషత్ కార్యాలయంలో శనివారం చేయి చేయి కలుపుదాం అమరావతి నిర్మిద్దాం కార్యక్రమాన్ని ఎంపీడీఓ యద్దనపూడి రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ చిన్నతనంలోనే రాష్ట్రంకి రాజధానికి తన వంతు సాయం అందించడమే కాకుండా అందరినీ భాగస్వాములు చేయడం అభినందనీయమన్నారు. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి చేపట్టిన ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమం ద్వారా సులభంగా నేరుగా సిఆర్డీఏ ఖాతాకే మన విరాళాన్ని అందించవచ్చన్నారు.
దేశాల నుంచి కూడా ఈ కంట్రిబ్యూషన్ సేకరించి ప్రభుత్వానికి అందజేయడం అనేది గొప్ప విషయం. ఇది చాలా వాళ్ళకి ఎంత నిబద్ధత ఉండటం వల్లనే వారు కూడా చాలా ఆస్తిని ప్రభుత్వానికి రాజధాని నిర్మాణానికి దానం చేయడం, డొనేట్ చేయడం జరిగింది. అలాగే వారు ఎంతో కృషి చేసి, అంటే అందరూ వీలుగా అన్ని చోట్ల నుంచి రాజధాని కనీసం 116 రూపాయలు కంట్రిబ్యూట్ చేయండి అని చెప్పి వారు ఈ యొక్క ఈ కృషిని వారిని దీని యొక్క ఉద్యమ రూపంగా తీసుకొచ్చి వీలైనన్ని చోట్ల నుంచి మన రాజధానికి ఫండ్స్ సేకరించడం అనేది అభినందనీయం. వారికి ఈ విధంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. ఇది అందరూ ఎక్కువ మంది చాలా మంది చేయరు, కొంతమంది చేయాలని ఉన్నప్పుడు ఎలా కంట్రిబ్యూట్ చేయాలో తెలియదు. అంటే ఎక్కడ ఎవరికి ఇవ్వాలి, ఎలా చేయాలి, ఏ అకౌంట్ చేయాలి, లేదా డీడీ ఇవ్వాలా, చెక్ ఇవ్వాలా అనేది ఒక సందిగ్ధత ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు వీరు ఒక స్కానర్ని తీసుకొచ్చారు, ఆ అకౌంట్కి వెళ్ళేటట్టుగా కనీసం 116 రూపాయలు అలా మీ ఇష్టం. తర్వాత ఎన్నిసార్లైనా 116 డొనేట్ చేయొచ్చు, ఇంకా ఎక్కువ చేయొచ్చు, మన ఇష్టం అది. దాని మీద మీకున్న మన
సార్, అమరావతి జీవం పోద్దాం, 116 రూపాయలు సహాయం చేద్దాం, చేయి చేయి కలుపుదాం, రాష్ట్రాన్ని నిర్మిద్దాం. నారా చంద్రబాబు నాయుడు గారి కళ రాజధాని అమరావతిని నిర్మించి మన బిడ్డలందరూ మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేయాలి, మన రాష్ట్రం డెవలప్ అవ్వాలి, అనేక పరిశ్రమలు రావాలని ఆయన ఎంతో కష్టపడుతున్నారు సార్.
సౌండ్. హలో, ఏంటి
దానికి తోడుగా మనం కూడా మన వంతు ఒక 116 రూపాయలు సహాయం చేద్దామని అంబుల వైష్ణవి పిలుపు మేరకు నేను ఇలా తమరందరినీ కోరడం జరిగింది.
ఇప్పుడు ఎక్కడికి? మన దగ్గర బయట?
మీరందరూ అమరావతికి ఇలా 116 సహాయం చేసినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సర్లే, నువ్వు తీసుకొచ్చి.
మీకు సత్కరించాలనే అవకాశం ఉంది నాకు, కానీ మరి పర్మిషన్ ఇస్తే మిమ్మల్ని
సర్లే, ఇప్పుడు ఎలా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.